రాముడు కాకిమీద బ్రహ్మాస్త్రం ఎందుకు ప్రయోగించాడో తెలుసా? సీతారాములు అరణ్యవాసంలో భాగంగా చిత్రకూట శిఖరాలపైకి వెళ్తారు. అక్కడ సీతాదేవి ఒక చెట్టు కింద కూర్చుని ఉండగా రాముడు తన ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటాడు. అప్పుడు కాకాసురుడు అనే ఒక కాకి సీతమీదకి దాడి చేయడానికి వస్తుంది. కాని రాముడు నిద్రకి భంగం కలగకూడదని సీతాదేవి రాముడిని లేపదు. కొంతసేపటికి రాముడు అది గమనించి సీతాదేవిని రాముడి ఒళ్ళో తలపెట్టుకుని పడుకోమని చెప్పడంతో సీతాదేవి అలానే పడుకుంటుంది. ఎంతసేపైనా ఆ కాకి అక్కడికి రాకపోవడంతో రాముడు మళ్లీ సీతాదేవి ఒళ్ళో తలపెట్టి పడుకుంటాడు. అప్పుడు మళ్లీ కాకాసురుడు సీతమీదకు వచ్చి దాడి చేస్తాడు. దాంతో సీతాదేవికి కొంచెంగా రక్తం కారుతుంది. అది గమనించిన రాముడు ఆ కాకిమీద చాలా కోపగించుకుని పక్కనే ఉన్న ఒక గడ్డిపుల్లను తీసుకుని బ్రహ్మాస్త్రాన్ని చదువుతాడు. దాంతో ఆ కాకాసురుడు భయపడిపోయి ముల్లోకాలు తిరిగే దేవతలను సహాయం కోరుతాడు. రాముడు ఎక్కిపెట్టిన బాణంకి ఎవరు అడ్డు నిలవలేరని చెప్పడంతో కాకాసురుడు తిరిగివచ్చి రాముడినే ప్రాధాయపడతాడు. దాంతో బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు.
Please like and subscribe.